హాయ్ అండి, నమస్తే. నేను మీ Jaya. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరికీ తెలుసు కదా, ఈ మధ్య నేను ninety days weight loss challenge start చేశానని. మరి అందులో భాగంగా ఈరోజైతే యాభయో రోజు అనమాట. మరి ఈరోజు నేను మధ్యాహ్నం నిద్రకు సంబంధించి నాకు తెలిసింది అంటే అసలు మధ్యాహ్నం పడుకోవచ్చా, పడుకుంటే ఎంతసేపు పడుకోవాలి, దానివలన ప్రయోజనాలు ఏంటి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఈరోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు నా డైట్లో నేను ఏమేమి తీసుకున్నాను అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. మరి మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనిపిస్తేనే. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఇదిగోండి, మార్నింగ్ నిద్ర లేవగానే నేను త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకుంటానని చెప్పాను కదా. అది మీరు కరెక్ట్గా ఎలా చేస్తారు అని అనుకుంటారేమో. నా దగ్గర ఒక టంబ్లర్ ఉంది కదా, దాని మీద hundred, two hundred, three hundred ఇలా అంకెలు వేసి ఉంటాయి. ఆ దాంట్లో పోసి చూపిస్తున్నాను ఈరోజు. ఆ గ్లాస్తో నేను రోజు తాగుతున్నాను కదా, మీకు త్రీ హండ్రెడ్ ఎంఎల్కి ఇంకా కొంచెం తక్కువే ఉంది. నేనైతే ఆ గ్లాస్ నిండా తాగేస్తాను, అప్పుడు త్రీ హండ్రెడ్ ఎంఎల్ పైనే ఉంటాయన్నమాట. ఇవైతే మార్నింగ్ నేను తీసేసుకుంటాను. దాని తర్వాత సిక్స్ థర్టీ టు సెవెన్ మధ్యలో డీటాక్స్ డ్రింక్ తాగుతాను. ఈరోజు కూడా గిర్నారే తాగాను, అదే డీటాక్స్ డ్రింక్. అందులో అన్నీ ఉంటాయి, అందువల్లనే నాకు మార్నింగ్ అది తాగడం వలన చాలా రిఫ్రెష్గా అనిపిస్తుంది. అందుకని ఎక్కువ మ్యాక్సిమం ఇదే తీసుకుంటున్నాను డైలీ. ఇంకా మా వారితో పాటు నాకు కూడా ఒక శాచెట్ వేసుకొని డిప్ చేసేసుకొని టూ హండ్రెడ్ ఎంఎల్ హాట్ వాటర్లో తాగేస్తానమాట. అది తాగిన తర్వాత ఇంకా నైన్ థర్టీ లోపల షేక్ తీసేసుకుంటాను. హెర్బల్ లైఫ్ షేక్ ఉంది కదా, అది తీసేసుకుంటాను. ఇంకా దీంట్లో వచ్చేసి నాకు టూ ఫిఫ్టీ క్యాలరీస్ లోపే ఉంటాయన్నమాట ఈ షేక్లో. ఇది నేను ఇంకా మిల్క్లో తీసుకుంటున్నాను, అందువలన టూ ఫిఫ్టీ క్యాలరీస్ అన్నా ఉంటాయి. ఇంకా వాటర్ షేక్ తీసుకున్నామంటే టూ హండ్రెడ్ క్యాలరీస్ లోపే ఉంటాయన్నమాట. కాకపోతే నాకు ఇలా తీసుకోవడం వలన నాకు మధ్యాహ్నం వరకు ఆకలి వేయడం లేదు. మధ్యలో ఆకలి వేసిందనుకోండి, ఏదో ఒకటి ఫ్రూటో లేదంటే ఏదైనా వేరే స్నాకో తినాలనిపిస్తుంది, దానివల్ల ఇంకా క్యాలరీస్ పెరిగిపోతాయి. అందువలన నాకు ఇది బాగుందని చెప్పేసి ఇలానే తీసుకుంటున్నాను. ఇంకా మధ్యలో అయితే నేను భోజనం లోపల వాటర్ అయితే టూ లీటర్స్ కంప్లీట్ చేసేస్తాను. వాటర్ బాగా తీసుకోవాలి. ఇక ఇంట్లో చిన్న చిన్న పనులుంటే అవి చూసేసుకున్నాను. చూసేసుకొని మళ్ళీ ట్వెల్వ్కి ఇంకొకసారి ఆ ఫ్రెష్ తీసుకున్నాను. ఇలా ఆ ఫ్రెష్ నేను డేలో త్రీ ఫోర్ టైమ్స్ తీసుకుంటాను. మార్నింగ్ మాత్రం గిర్నారు ఆ డీటాక్స్ వాటర్ తాగుతున్నాను కదా, ఇంకా మిగిలిన టైంలో ఇది తీసుకుంటానన్నమాట. ఇంకా ఇది తీసుకున్న తర్వాత మధ్యాహ్నం భోజనానికి రెడీ చేసేసుకున్నాను. రెడీ చేసేసుకొని ఇంకా కొంచెంసేపు ఎడిటింగ్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చూసేసుకొని వన్ థర్టీకి అయితే భోజనం చేసేస్తాను నేను ప్రతిరోజు. ఆకలి అయినా ఆకలి కాకపోయినా కూడా ఒక్కొక్క రోజు టైం టు టైం తినాలన్నమాట. కొంచెమైనా సరే టైం టు టైం తినాలి. ఇంకా ఈరోజు అయితే నా భోజనం వచ్చేసి రోజులాగానే క్యారెట్ కీరా పెట్టుకున్నాను.
ఈరోజు ఆనియన్ ఎక్కువ వేసి టమ్ టమాటా ఒకటి వేసి గుడ్డు ఉడకబెట్టి దాంట్లో వేసేసి చేశాను ఈరోజు కర్రీ. ఇంకా కూరగాయలు ఏం లేవు, అందుకని ఇదే చేసేసాను. ఇంకా దీంతో అయితే కొంచెం రైస్ పెట్టేసుకొని తినేసేసాను అనమాట మధ్యాహ్నం. ఇంకా తినేసిన తర్వాత త్రీ థర్టీ వరకు టీవీ చూడటము ఏదోటి చేస్తానన్నమాట. చేసి త్రీ థర్టీకి పడుకుంటాను. అయితే మనలో చాలామందికి మధ్యాహ్నం పడుకోకూడదు, పడుకుంటే వెయిట్ పెరుగుతాము, పొట్ట పెరుగుతుంది అని చాలా అపోహలు ఉన్నాయి. దీని మీద నేనైతే ఈరోజు నాకు తెలిసింది చెప్దాం అనుకుంటున్నాను. కానీ మధ్యాహ్నం పడుకోవడం వలన చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. కానీ పడుకోమన్నాం కదా అని చాలామంది మిస్టేక్స్ చేస్తుంటారు. సియస్టా అని మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, మధ్యాహ్నం కొంచెంసేపు పడుకోవడం అని మీనింగ్ వస్తుంది దీనికి. మధ్యాహ్నం నిద్రపోవడాన్ని నాపింగ్ అని కూడా అంటారు. అయితే మధ్యాహ్నం ఎలా పడుకోవాలి, ఎప్పుడు పడుకోవాలి, ఎంత టైం పడుకోవాలి అనేది మొత్తం చెప్తాను. కానీ దానికంటే ముందు అసలు మధ్యాహ్నం పడుకోవడం వలన మనకు ఏమేం బెనిఫిట్స్ వస్తాయో ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ది వచ్చేసి మధ్యాహ్నం పడుకోవడం వలన మనకు అలర్ట్నెస్ పెరుగుతుంది. ఇంకా హార్ట్ అటాక్స్, హార్ట్ స్ట్రోక్స్ నుండి కూడా కాపాడుతుంది ఈ నిద్ర. డయాబెటీస్ రిస్క్ కూడా తగ్గుతుంది. స్టామినా పెరుగుతుంది. క్రియేటివిటీ కూడా పెరుగుతుంది. మైండ్ ఫ్రెష్ అయ్యి మెమరీ ఇంప్రూవ్ అయ్యి మంచి మంచి ఆలోచనలు చేస్తాము. అల్సర్లు కూడా తగ్గుతాయని తెలిసింది. అసలు నాపింగ్ అంటే గంటలు గంటలు పడుకోమని కాదు, దానికి సర్టన్ టైం లిమిట్ ఉంటుంది. ఆ టైంలో పడుకోవడం వల్లే మనకు రాత్రి కూడా నిద్ర బాగా పడుతుంది. సో బెనిఫిట్స్ చెప్పాను కదా. ఇంకా అసలు నాపింగ్ ఎంతసేపు పడుకోవాలంటే థర్టీ మినిట్స్ లోపలే పడుకోవాలి, లేదంటే వన్ అవర్ లోపల, అంతకు మించి పడుకోకూడదు. అది కూడా భోజనం చేసిన వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాతే పడుకోవాలి. భోజనం చేసిన తర్వాత ఒక థర్టీ మినిట్స్ ఆగి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నడవండి. అది ఇంట్లో అయినా పర్లేదు, బయటికి వెళ్ళైనా పర్లేదు, ఎక్కడైనా సరే నడవండి. దాని తర్వాత వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాతే కొంచెం సేపు పడుకోండి. ఒకవేళ మీకు half an hour one hour లోపలే నాకు మెలకు రాదు అని అనుకుంటే అలారం పెట్టుకోండి. నాలాగా నేను కూడా అంతేగా త్రీ థర్టీకి పడుకుంటాను, ఫోర్ థర్టీకి అలారం పెట్టుకుంటాను అనమాట. అలారం పెట్టుకొని లేచేస్తాను. కానీ లేచి వెంటనే పనులేం చూసుకోను, కొంచెంసేపు అలానే పడుకొని టీవీ చూస్తూ లేదంటే ఫోన్ చూసుకుంటూ ఉంటాను. అంటే ఇది ఇంట్లో ఉండే వాళ్ళకి, ఇంకేటు ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి ఇంకా వాళ్ళకి పడుకునే టైం ఉండదు. ఇంకా ఇంట్లో ఉండే వాళ్ళైతే ఇలా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదనమాట. భయపడాల్సిన అవసరం ఏం లేదు ఇంకా వెయిట్ పెరుగుతామేమో అనని. నేను నన్ను చూస్తున్నారు కదా, నేను ప్రతిరోజు పడుకుంటాను మధ్యాహ్నం. మరి నేను మధ్యాహ్నం నిద్ర గురించి చెప్పింది కరెక్టో కాదో కామెంట్ చేయండి.
ఇక పడుకొని లేచిన తర్వాత ఒకసారి ఆ ఫ్రెష్ పెట్టుకొని తాగేసేసాను. తాగేసేసి ఇంకా ఈరోజు కూడా వాకింగ్ ఏం చేయలేదు. ఇంకా నైట్ చపాతీ చేద్దామని చెప్పేసి మల్టీగ్రెయిన్ ఆట ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటానని చెప్పాను కదా, అది కలుపుతున్నాను అనమాట. ముందే కలిపి పెట్టుకుంటాను నేను వన్ అవర్ టూ అవర్స్ ముందు అలా. ఇంకా ఇందులో వచ్చేసి నేను పదకొండు రకాల ఐటమ్స్ కలిపానని మీకు చెప్పాను కదా, దీని వీడియో కూడా మన ఛానల్లో ఉంది. మీకు కావాలంటే నేను ఏమేమి కలుపుతాను, ఏమేమి చేస్తాను అనేది మొత్తం ఆ వీడియోలో ఉంటుంది, వెళ్ళి చూడండి కావాలి అంటే. ఇదైతే మన దగ్గర బాగా సేల్ అవుతుంది ఈ మల్టీగ్రెయిన్ ఆట. చాలామంది తీసుకున్న వాళ్ళు బాగుందని చెప్పేసి మళ్ళీ మళ్ళీ తీసుకుంటున్నారు. అందుకనే ఒకేసారి ఒక పది కేజీలు చేసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా నాకు ఇంట్లోకి సరిపోతుంది, ఎవరైనా కావాలి అంటే వాళ్ళకి ఇవ్వడానికి సరిపోతుందని చెప్పేసి ఇంత తయారు చేసి పెట్టుకుంటాను. అయిపోయిన వెంటనే మళ్ళీ తయారు చేసుకుంటాను అనమాట. ఇంకా ఈ పిండినైతే మా ముగ్గురికి సరిపడనంత ఒక గిన్నెలో వేసేసుకొని కొంచెం ఉప్పు వాటర్ వేసేసి కలిపి పక్కన పెట్టేస్తాను అనమాట, మూత పెట్టేసి. ఇంకా పెట్టేసి ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మా వారు వచ్చారు. ఈలోపు ఆయనకు కాఫీ కలిపిచ్చేసి ఇంకా కొంచెం సేపు కూర్చొని టీవీ సీరియల్స్ చూస్తాం మేము. చూసేసాము. చూసేసి సెవెన్కి స్టార్ట్ చేసి సెవెన్ థర్టీ లోపల చేసేస్తాను. చేసేసి ఇంకా ఎయిట్ లోపల తినేసేస్తాం అనమాట. ఇంక ఈరోజు మధ్యాహ్నం ఎగ్ది చేశాను కదా, ఆనియన్స్ ఎక్కువ వేసి కర్రీ అది పెట్టేసుకొని నేనైతే రెండు చపాతీలు పెట్టుకొని తినేసాను. వాళ్ళిద్దరికీ మూడు మూడు చపాతీలు చేసేసాను. ఇంకా బాబు నైట్ షిఫ్ట్ కదా, ఇంకా కొంచెం లేటుగా తింటాడు, రోజు మాతో పాటు తినడు పెద్ద బాబు. ఇంకా మా వారు నేనైతే తినేసేసాను అనమాట. ఇంకా తినేసేసి కొంచెంసేపు టీవీ చూసి టెన్ థర్టీకి అయితే పడుకున్నాం అనమాట. ఇంకా బాబు బాబు పెట్టుకొని తినేసేసి తన పని అయిపోయిన తర్వాత తను పడుకుంటాడనమాట. ఇదండి మరి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రేపు నాకు చీట్ డే అనమాట, సండే కదా, ఇంకా రేపు వీడియో రాదు. ఇంకా మండే రోజు మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవా మరి, బాయ్.